Hi friends, welcome to Mama truck vlogs. ఇక్కడ జీడిపప్పు తీసుకుంటానికి అయితే ఆగినాం నర్సన్నపేట రైస్ మిల్ దగ్గర. నాలుగు బండ్లు కలిసినాం. ఇక్కడ ఒకటి కలకత్తా పోతుంది, ఒకటి సుభాష్ రెడ్డి కలకత్తా పోతుంది, ఒక బండి అదే లాస్ట్ అవతల పెట్టింది చూడండి వేళ్ళ బండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. బాయ్. వెంకటరెడ్డి బాదం పప్పు, జీడిపప్పు, గన్నేరు పప్పు, ఇంకేమైనా ఉందా పప్పు?
గన్నేరు పప్పు,
ఇంకేం పప్పు ఉన్నాయి?
ఇది కేజీన్నర.
అయ్యేనా? ఇగో ఇది బాదం పప్పు.
అరవై అరవై యాభై
ఇదేమంటారు దీన్ని? జీడిపప్పు,
ఏ బాబా
కాజు.
కాజు అంట. ఇదేంటి ఇది?
పరిస్థితి ఎలాగా ఎగ్జామ్
ఎంత ఇది? ఇదే
ఇది ఇది ఇది
ఎగ్జామ్ తెలివితేటలు
ఎంత?
ఒకటి ముప్పై రూపాయలు అండి, నాలుగు తీసుకుంటే వంద రూపాయలు పడుతుంది.
పిస్తానా? ఇదేంటిది? ఇది
మరి ఎంత
రావాలి.
ఇది ఏంటో ఇదేంటిది? ఏమంటారు ఇట్ని? ఏమంటారు?
బెల్లం పట్టి
బెల్లం పట్టీలు.
ఇప్పుడు ఇరవై మార్కులు ఇవ్వండి స్కూల్ బట్టి, యాభై
తింటారు బెల్లం పట్టీలు పిల్లలకు మంచిది,
ఇంటికి పోయేదాకా ఉంటాయి అవి.
మార్కులు బయటకు అండి.
చాలా మంచిది.
ఆ నిద్రముఖం వేసుకొని
ఇంటికి పోయిన దాకా ఏముండయంట, ఈడే కథ అవుతాయంట.
వీళ్ళు వారగా వీళ్ళు వీళ్ళు స్కూల్ వాళ్ళు ఇరవై మార్కులు.
ఎవడా మాట అన్నది?
అదే స్కూల్ ఏంటంటే
నువ్వు కష్టం కానీ
జరా జాగ్రత్తగా మాటలు.
అయిపోయిందిరా. అంతేనా?
నాకు అయిపోయింది, నీకేం కావాలి చూసుకో ఇక.
వందకే మనం స్కూల్ వాళ్ళు ఇరవై మార్కులు,
ఇయ్యనా తీసుకునేదిగా?
నేను కేజీన్నర కేజీన్నర.
మూడు వేలు మూడు వేలు మూడు వేలు బిల్ చేసిండు.
ఆరు యాభై.
బాదం.
ఏఐ కూడా ఉంది సబ్జెక్ట్
బాదం పప్పు
నీకేం కావాలి ఇంకా నీకు?
బాదం హాఫ్ కేజీ.
ఈడ నర్సన్నపేట దగ్గర రైస్ మిల్, రైస్ మిల్ పక్కన
ఏఐ
ఇది ఒక హాఫ్ కేజీ.
దొరుకుతాయి ఇవన్నీ.
ఉందా మీ పాప సబ్జెక్ట్?
సూపర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
బాదం వస్తుంది కదా, బాదం పక్కన
ఆయిల్
ఐటీయా? ఓకే. లేదా
ఇది ఒక బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది.
తీసుకుంటారా?
ఇది ఆరు రాస్తారు వీళ్ళు, వీళ్ళు ఆరు ఆరు రాస్తారు.
అదేంటిది?
ఎవరు ఏ
రేటు తక్కువ ఇయ్యాను.
ఇంకో రెండు.
ఐదు ఐదే కన్ఫర్మ్.
ఇయ్యో నాలుగు, ఇయ్యో నాలుగు చెక్కలు.
అలాగా అలాగా.
టేస్ట్ ఎట్లా ఉంటుంది
అంటే మ్యాథ్స్, సైన్స్
నువ్వేం తీసుకోవారా?
లాంగ్వేజెస్ తగ్గిపోతుంది.
నువ్వు తీసుకోరాదు రెండు.
ఇంగ్లీషు, తెలుగు, ఏఐ అలాగా.
తీసుకోనా?
అన్న? రెండు వందల యాభై అంట పది చెక్కలు.
పది చెక్కలు రెండు వందల యాభై. ఇంకా రెండు తీసుకో మరి, అయిపోతుంది.
వెయ్యి రెండు కూడా
ఈ నాలుగు నాలుగు ఎనిమిది అయినాయి ఇక. ఇంకా రెండు ఇస్తే పది అవుతాయి.
రెండు రెండు
ధర తగ్గుతట్టు చూడాలి మీరు కూడా,
మీరు అడ్జస్ట్మెంట్ అయిపోవడం అది
పంచాయతీ లేకుండా
అంతే, ఇంకేం లెక్క సరిపోయింది. ఐదు ఐదు పది బస్.
అంతే.
ఉంటే వాళ్ళకి అన్ని తర్వాత ఆడికి పోయినాక పంచుకుంటాం. కానీ
ఆడికి పోయినా గేరు పడతారు మళ్ళీ తర్వాత.
అందరికీ వాడతారు ఇప్పుడు. ఎవరు స్పాన్సర్, గిఫ్ట్ ఎవరు ఇస్తారు కదా, అది వాడటమే.
ఏంటిది? నాకేమవుతుంది?
డ్రైవర్లు వాడాలి, క్లీనర్లు తినాలా. డ్రైవర్లు వాడితే క్లీనర్లు తినాలి.
డ్రైవర్లు వాడండి, క్లీనర్లు తింటే రుచి చూస్తే మరో కట్ట తీసుకుంటారు.
ప్రజెంట్ ఎనిమిది ముప్పై. అది నాకు కూడా ఏమంటారు ఒక ప్యాకెట్
ఇదో
కేజీ అర కేజీ కేజీ
నాలుగు ముప్పై హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ.
అది
కేజీ అయితే ఎనిమిది ముప్పై.
ఇప్పుడు నువ్వు కేజీన్నర తీసుకుంటున్నావు కదా, నాకు ఒక హాఫ్ కేజీ అలా ఎక్కువ తీసుకో.
ఎండబెట్టి
పై పై ఏముంది, ఐదు రూపాయలు పది రూపాయలు అయినా ఏముంది?
డెబ్బై రూపాయలు ఉంది, నూట అరవై రూపాయలు ఉంది, డెబ్బై, ఇదైతే నూట అరవై.
రెండు కేజీలు తీసుకో, ఆ పైసలు నేను ఇస్తా.
పది రూపాయలేనా ఎక్కువ? ఏంది ఏంది చెక్?
పది రూపాయలేగా ఇంకేంది?
బ్లాక్
కేజీ తీసుకో తెంగరడా.
ఇయ్యి.
ఇంకో కేజీ, ఇంకో అర అర కేజీ తీసుకో.
ఇక్కడ వాయిస్ కంట్రోల్లో ఉంది.
ఇంకో హాఫ్ కేజీ అండి.
ఇంకోటి
ఇది సేమ్, ఇది సేమ్. ఇంకో ఇంకో హాఫ్ కేజీ ఇవ్వండి.
ఇంకో హాఫ్ కేజీ అండి. మామ ఏం తీసుకుంటావు? ఏం తీసుకుంటావు?
నువ్వు కూడా తీసుకో మామ ఒకటి. వద్దా?
ధర ధర చూసేయమను, ధర చూసేయమను.
వద్దంట. నిన్ను తీసుకుంటున్నావు దగ్గర దగ్గర ఇప్పుడు మూడు నాలుగు వేల బిల్ అవుతుంది.
ఎంత అయితే షర్ట్ కట్టే కట్టే షర్ట్ ఉన్నాక
జర చూసి తీసుకుంటారులే.
చెప్పండి, ఇంకేంటి?
చెప్పాలి ఎంత ఎప్పుడు?
ఇంతేనా?
ఎంత అయ్యా?
ఇంకేమొద్దా? బిల్లు అంతా ఒకటేనా వేరే వేరే?
వద్దు,
ఒకటే.
అంతా ఒకటే.
అంతా దగ్గర వేసేసాయి బిల్ అంతా.
ఏ ఏ దానికి ఎంత అనే వేసేయి.
ఈ ఈ ఈ ఎంత?
సూపర్ కేహెచ్ ఆరు,
ఈ మూడు కేజీలు, అవి రెండు కేజీలు, ఈ పది, ఈ పది ఉన్నాయి.
బాదం నాలుగు, చెక్కీలు కట్ట ఒకటి,
ఇది ఒకటే
ఇది ఎంత?
పిస్తా ఒకటి,
ఇది పుస్తకం ఎంత? ఇది రెండు ఎనభై.
రెండు ఎనభై.
ఎంత?
రెండు వందల ఎనభై అంట, రెండు వందల యాభై గ్రాములు. మరి ఎంతసేపు బిల్లు చేసేది?
ఏమండి
ఎంత అయింది? అబ్బా ఐదు వేలన్నర,
అంటే నీకు
ఆ డబ్బులు పెట్టిరా.
ఐదు వేలన్నర,
ఇది కాదు.
మనకే వస్తుంది అది.
ఐదున్నర, ఐదున్నర. ఇంకో ఆయన వచ్చిండు.
ఏముంది ఆయన కూడా
మొత్తం మీద మాకు ఎదురు వచ్చిండు.
అదే కాదు, అటు పోతా నేను ఇటు వస్తాను, మీరు అటు పోతున్నారు, ఇటు పోతాము ఇటు వస్తున్నాం.
మాకు ఎదురు వచ్చిన వాడు నేనే వాటి నెంబర్, మాకు ఎదురు వచ్చిన వాడు చెప్తున్నా.
వాము బిల్లు బాగా
ఐదు వేలన్నర అయింది. అంతే పోదాం ఇక. అవన్నీ కాటన్ వేసుకొని వస్తాడు, తీసుకొని రమ్మంటారు. ఇక పోదాం, ఇక పోతున్నాం, ఇక పోతున్నాం. ఇక ఇటు చూపిరా రే. దా దా దా, ఆయన కట్టేస్తాడు రారా, బిల్లు కట్టేస్తాడు రా.
చెప్తావు.
ఏమేం కావాలో మాకు చెప్పడం వరకే మా బాధ్యత, బిల్లు కట్టే బాధ్యత నీదే.
చాక్లెట్ ఇచ్చాడు, చాక్లెట్ ప్యాకెట్.
చాక్లెట్ ప్యాకెట్ ఫ్రీయా? చాక్లెట్ కోసం వస్తాం అనుకుంటున్నావు, ఏం రావు చాక్లెట్ కోసం, ఏం రావు, ఏం రావు చాక్లెట్ కోసం.
నిమ్మకాయ గోళీలు అప్పట్లో ఫేమస్ అది.
ఇంకో ప్యాకెట్ ఇచ్చినా నష్టం లేదు.
ఆరు నాలుగు
మూడు రూపాయలు ఉన్నాయి, బండి పోయి తీయాలి మరి.
ఈ ఆరు అనేది
జీడిపప్పు అండి ఆరు ప్యాకెట్లు, ఇది బాదం ప్యాకెట్లు నాలుగు, చికెన్ పది, పిస్తా రెండు సార్లు చెప్పారు కదా, ఫస్ట్ ఒకటి తర్వాత ఒకటి,
ఓకే ఓకే
రెండు రెండు రెండు
అంజీరా రెండు.
అంతే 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 అంతే.
అంతే అంతే అంతే. నేను మళ్ళీ ఎన్ని చూసుకోవాలి కదా, అందుకు ఒకటి.
శాల్తీలు లెక్క పెట్టుకోరాదనా? ఈ ఎన్ని శాల్తీలు ఉన్నాయి ఇడంగా?
ఆ లోపల వేసిన లెక్క పెట్టు, బయట
పది ఇరవై
ఇరవై నాలుగు
లోపల పెట్టుకుంటే అయిపోయింది.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఉండాలి. ఒక దగ్గర
నాలుగు
ఆరు
ఎనిమిది ఎనిమిది తొమ్మిది పది
పది
పది పది ఇరవై
పదకొండు ఇరవై ఇరవై రెండు ఇరవై రెండు నాలుగు ఇరవై రెండు ఈ రెండు ఇరవై నాలుగు అయిపోయాయి.
ఇరవై రెండు. మా మామ విత్తనాలు
నలభై తక్కువనా? ఎవరు ఎంత తీసుకుంటే నలభై తక్కువ అంటే ఎట్లా? ఐదు వేల బిల్లు అయితే
వంద రూపాయలకి వేసిన వంద రూపాయలకి వేసి వస్తుంది రైస్.
పది రూపాయలు చిల్లలేవా?
లేవండి అందుకే మీకు పది రూపాయలు.
పది రూపాయలు తగ్గించుకో. మా మనిషి ఆయన
అడగా అది చూసుకుంటే పది రూపాయలు తగ్గి అది ఏమవుతుంది వాడు?
ఇవే మావాడాడు.
మేము ఆగినామని ఆయన ఆగిండు.
మా కోసమే వచ్చిండు ఇక్కడికి.
ఆయన అక్కడ పోతుండు కలకత్తా, మేమేమో హైదరాబాద్ పోతున్నాం.
అటు పోతాడు ఆయన, కలకత్తా పోతాడు, కలకత్తా పోతాడు, ఇటు వచ్చి ఆగిండు. సరిపోతా అరే బియ్యం?
బండి ఉన్నాయి ఇంకొక మూడు.
ఏ అంత పోసుకొని అనుకుంటాడు ఒకటే
ఉన్నాయా?
ఉన్నది ఒక్కడేనా?
పూట ఏం
ఉన్నోడు ఎక్కడేగా, ఒక్కడేగా,
ఉన్నది ఒక్కడేగా ఉన్నాయి. ఒక మూడు కిలోమీటర్లు ఉన్నాయి బండి.
ఒక్కనికి ఏముంది సార్?
అప్పుడు వీడియో తీసినప్పుడు చెప్పాలి కదా, కనీసం పోవాలని కట్టుకుంటారు, దుఃఖం పడకుండా.
కనపడతామా తీరా? ఏం కాదు, కనపడితే ఏమవుతుంది
ఏ నువ్వు తీసుకుపోయి మళ్ళీ యూట్యూబ్ లో పెడుతుంటివి.
మరి? యూట్యూబ్లో పెట్టకపోతే మరి పెట్టి తీసేదే దానికోసమే.
ఈ యూట్యూబర్లు ఉన్నప్పుడు జర జాగ్రత్తగా ఉండాలి మనం.
ఇంకేమైంది లెక్క అయిపోలేరా? సరిపోయిందా?
డివైడ్ చేస్తున్నాం.
క్యాల్కులేట్ చేస్తుండే వేరే దాంట్లో.
అంతే
చల్ ఇంకో ఇప్పుడు ఇప్పుడు నెత్తిలో పెట్టుకో ఇక, అవ్వకూడదు ఇప్పుడు తీ ఇక నెత్తిలో పెట్టుకుంటాడు.
ఉత్తగానే ఉంది కదా.
మైక్ మైక్
బ్రో, ఇటు వాడు,
ఏడా
అవును, బండి పెట్టిపోదాం.
ఈయనే బండి ఉంది, ఏమన్నా దూరం ఉన్నాడు చేస్తున్నాను
అవన్నీ తర్వాత నడిది మంచిగా మంచి మంచిగా.
అని అది సపరేట్ తీయండి అని సపరేట్ తీ. మోసుకొస్తున్నాడు, బరువు మోసుకొస్తున్నాడు. జీ జీడిపప్పు బాదం పప్పుల మూట. కార్లు వస్తున్నాయిరా చిన్నగా.
లేడు కాడు
అవును
వాడు.
ఆడు వస్తుండు.
నైట్ మీద లేదు పోరా. చాలే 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 కదా.
చాయ్ పెట్టమని ఒకటి ఫ్రెష్గా పెట్టమని మంచిగా ఉందా లేదా ఇంత?
ఎన్ని ఉంటాయి ఎందుకంటే ఉంటుందన్న, కంగారు ఉండకు.
ఓకే
నాలుగు నిమిషాలు ఒకసారి, నాలుగు నిమిషాలు తగ్గేస్తుంది, తగ్గేస్తుంది.
చే కాఫీ చే కాఫీ పని వస్తుంది.
కాఫీ
నీళ్ళనే తీయరా అన్న.
జాగదులుతున్నాం, వెళ్ళిపోతుంది ఇక కలకత్తాకి పోతుండే ఇక. అన్ని అంతే ఇటు వస్తాయి రా.
అదే ముందల బేల్ తప్పు వచ్చింది అన్నప్పుడు.
వెళ్ళిపో ఇక, మేము ఇటు పోతాం ఇక. ఈనాడు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.